యేసే యెహోవా, తప్పే, తండ్రి కుమారుడిగా వచ్చాడు. బైబిల్లో ఉండదు రెఫరెన్స్. పోనీ ఇంగ్లీష్ బైబిల్లో వెతికాను ఒకసారి, గాడ్ the sun ఉందా? గాడ్ the father అని ఉంటుంది బైబిల్లో. ఎన్ని ట్రాన్స్లేషన్కి వెళ్ళినా గాడ్ the father అని ఉంటుంది, కానీ God the Son, God the Spirit అని బైబిల్లో ఉంటుంది. కానీ ఇంగ్లీష్లో ప్రకటించే బోధకులందరూ in the name of God the Son, God the Father, God the Spirit అంటాడు. ఇంగ్లీష్ ఏదో పెద్ద పండితుల్లాగా. అవి బైబిల్లో ఉండవు వర్డ్స్. ఒకటే మాట ఉంటుంది, గాడ్ the father అని ఉంటుంది, హోలీ హెవెన్లీ ఫాదర్ అని ఉంటుంది తప్ప హోలీ హెవెన్లీ ఫాదర్ అయిన సన్ అంటే కుమారుడైన దేవుడు అని బైబిల్లో ఉండదు. ఉంటే చూపించండి, నేను 1 లక్ష ఇస్తానన్నాను. మన సోదరుడు ఒకడు 10 లక్షలు ఇస్తానన్నాడు, ఇంకొక సోదరుడు కోటి రూపాయలు ఇస్తానన్నాడు. ఏ ఒక్కడు దిక్కులేడు ఇంతవరకు. బైబిల్లో లేనిది ఎక్కడ చూపిస్తారు? మొన్నటికి మొన్న పెట్టాను, యెహోవాయే దేవుడని తెలుసుకోండి అని బైబిల్లో ఉంది, రెఫరెన్స్ పెట్టాం. యేసుక్రీస్తే దేవుడని తెలుసుకోండి బైబిల్లో ఉందా? లేదు. ఒకడు కామెంట్ రాస్తాడేమని, నేను చూపిస్తాను అంటే చూపించరా బై, గత 30 ఏళ్ళ నుంచి అడుగుతున్నా చూపించు. మళ్ళీ దాని పేరేంటిది? Church of Christ. నేను అన్నాను, నీదేం క్రీస్తు సంఘం రా నాయన, క్రీస్తు గురించే నీకు తెలియదు, క్రీస్తు ఎవరో తెలియని క్రీస్తు సంఘాలు ఉన్నాయి, అది ప్రాబ్లం.
Praise lord. అందరికీ వందనాలు. Bonkuri John ఈయన యేసు ప్రభు కుమారుడైన దేవుడని ఎక్కడ రాస్తుంది అని అడుగుతున్నాడు. దీనికి ₹1 కోటి ప్రైజ్ మనీ. ఈయన లేఖనాలను చదవడేమో అని నాకు అనిపిస్తుంది. ఒకవేళ లేఖనాలను చదివినా దాన్ని పూర్తిగా అధ్యయనం చేయడేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే యేసు ప్రభు కుమారుడైన దేవుడు అనే లేఖనాలు చెప్తూ ఉంటే మరి కుమారుడైన దేవుడని బైబిల్లో ఎక్కడా లేదు అనటం హాస్యాస్పదం. ఇక్కడ ఈ విషయాన్ని మనం మాట్లాడుకునే ముందు కీర్తనల గ్రంథం 89వ చరణం 6వ వచనంలో ఒక మాట ఉంటుంది. మింటను యెహోవాకు సాటి అయిన వాడెవడు, దైవపుత్రులలో యెహోవా వంటి వాడెవడు అంటాడు. మింటను యెహోవాకు సాటి అయిన వాడెవడు, దైవపుత్రుల్లో యెహోవా వంటి వాడెవడు అంటాడు. అంటే సృష్టికర్త అయిన దేవుడు యెహోవా, మళ్ళీ ఈయన దైవపుత్రుడేటి? ఈయన ఎవరికి జన్మించినట్టు? కాబట్టి ఇక్కడ యెహోవా అంటే తండ్రి అయిన దేవుడని, ఇక్కడ దైవపుత్రుడైన యెహోవా అంటే కుమారుడైన దేవుడని ఇక్కడ అర్థం.
మరి ఈ యెహోవా అనే నామం ఎవరికుంది అని బైబిల్ చెప్తుంది అంటే, యోహాను సువార్త 5వ అధ్యాయం 43వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, నేను నా తండ్రి నామమును వచ్చి ఉన్నాను అంటాడు. నేను నా తండ్రి నామమును వచ్చి ఉన్నాను అంటాడు. అంటే యెహోవా అనే నామం ఎవరికుంది అంటే ప్రభు అయిన క్రీస్తుకు. అందుకనే యెహోవా దేవునికి ఉన్న ప్రతి టైటిల్ యేసు ప్రభుకు కూడా ఆపాదించబడతాయి. మరి యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట ఉంటుంది, ఇక్కడ ఒక లేఖనం ఉంటుంది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, సమాధానమునకు అధిపతి అయిన అని పేరు పెట్టబడును అని వ్రాయబడి ఉంటుంది. ఇక్కడ కుమారుడు అనుగ్రహింపబడెను ప్లస్ ఆయన బలవంతుడైన దేవుడు, కుమారుడు ప్లస్ దేవుడు అంటే కుమారుడైన దేవుడు అని అర్థం. మరి ఈ మాత్రం కూడా తెలియకుండా bonkuri జాన్ గారు ఈ ప్రశ్నకే జవాబు చెప్తే కోటి రూపాయలు ఇస్తాను అంటంలో ఇది కామెడీగా ఉంది. అయితే ఇక్కడ ఏమంటాడు, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచి ప్రతి వాడును నశింపక నిత్య జీవనం పొందినట్లు ఆయన అనుగ్రహించెను అంటాడు. అంటే దేవుడు అద్వితీయ కుమారుడు అంటే దేవునితో యెహోవా దేవుని లాంటి స్వభావం, స్వరూపం, అంటే దైవత్వంలో మరి ఒకేలాంటి దైవత్వం కలిగిన కుమారుడు ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు ప్రభు. అందుకనే ఆయన అద్వితీయుడు. మింటను యెహోవాకు సాటి అయిన వాడెవడు? దైవపుత్రుల్లో యెహోవా వంటి వాడెవడు? దైవపుత్రుడైన యెహోవా ఎవరు? యేసు ప్రభువే. కాబట్టి ఆయన అద్వితీయుడు, కుమారుడు. అంటే ఎందుకు అద్వితీయుడు అంటున్నా మనం అంటే కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో ఉంటుంది, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు అంటాడు. ఆయన అదృశ్య దేవుని స్వరూపం గలవాడు. అదృశ్య దేవుడు యొక్క ఎలాంటి దైవత్వం కలిగి ఉన్నాడో అలాంటి దైవత్వాన్ని కలిగిన ప్రతిరూపం, ప్రతిబింబం ఒక యేసు ప్రభువే అని ఇక్కడ అపోస్తులైన పౌలు చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనకి ఈ దైవపుత్రుడైన యెహోవా ఎవరంటే అది యేసు ప్రభువే. ఆయన అద్వితీయుడు, ఆయన కుమారుడైన దేవుడు. ఎందుకంటే మరి తండ్రి దేవుడైనప్పుడు కుమారుడు కూడా దేవుడై ఉంటాడు.
నా ప్రతిబింబం నేను మనిషిని కాబట్టి మనిషి అయి ఉంటుంది. ఒక జంతువు ఫోటో జంతువు అయి ఉంటుంది, అది మనిషి కాదు. అలాగే దేవుడు యొక్క ప్రతిబింబం దేవుడే అయి ఉంటాడు. కాబట్టి అందుకనే ఆ పిలుపుతో యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, ప్రభువా నాకు తండ్రిని కనపరచవా మాకు అన్నప్పుడు పిలుపు చెప్పాడు, ప్రభువా మాకు తండ్రిని ఒకసారి కనపరచు అని. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట ఏంటి? నన్ను చూచినవాడు తండ్రిని చూచినట్టే. ప్రధానమంత్రిని నేరుగా మనం అన్నిసార్లు చూడలేం, చాలా కష్టమైన పరిస్థితి. మరి అదృశ్యుడైన దేవుణ్ణి మనం చూడలేదు కాబట్టే, చూడలేం కాబట్టే ఆయన ప్రతిబింబమైన యేసుక్రీస్తు ప్రభువారు మనకు దర్శనమిచ్చారు. ఎందుకంటే నాయూన్ అనే ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన ఒక యువకుడిని లేపినప్పుడు అనేక మంది ఏమనుకున్నారు? దేవుడు మాకు దర్శనాన్ని అనుగ్రహించాడు అని అనుకున్నారు, ఆయన చేసిన అద్భుతాన్ని బట్టి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు యెహోవా అనే నామం కలిగిన దైవపుత్రుడు, కుమారుడైన దేవుడు అని లేఖనాలు మనకు చెప్తున్నాయి. కాబట్టి యెహోవా దేవునికి ఉండే ప్రతి లక్షణం ప్రభువుకు ఉంటుంది. యెహోవా దేవునికి ఉండే ప్రతి మరి ఆ దైవత్వం పరిపూర్ణత క్రీస్తులో ఉంటుంది. ఆ శక్తి క్రీస్తుకు కూడా ఉంటుంది. దీన్ని బట్టి కుమారుడైన దేవుడు అనే పదం బైబిల్లో ఉంది కాబట్టి మరి ఏదైతే ప్రతిపాదన చేస్తున్నాడో bonkuri John, కుమారుడైన దేవుడు అని బైబిల్లో లేదని, ఇది ఆన్సర్ చెప్పాం. పంపించగలిగితే కోటి రూపాయలు పంపించండి. అందరికీ వందనాలు. Praise the Lord.